Hyundai i ten Magna one point two Kappa model two thousand nine. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World. నా గుడ్ ఆఫ్టర్నూన్ అన్న. నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. బట్ వీడియో చూసే ప్రతి ఒక్కరు ఫస్ట్ వీడియో లైక్ చేయండి. మన ఛానల్లో లో బడ్జెట్లో సింగిల్ ఓనర్ షోరూమ్ ట్రాక్ కార్లు పెడతాం. బట్ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు హైదరాబాద్ నుండి Hyundai i ten Magna one point two Kappa model two thousand nine, two thousand twenty nine కాదు, థర్టీ వన్ వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, two key remotes ఉన్నాయి. Single owner, eighty thousand kilometers మాత్రమే రీడింగ్ తిరిగింది. షోరూమ్ సర్వీస్ అంటున్నారు. Hundred percent non accident, company seating ఉంది. ఎయిటీ నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, కంపెనీ సీటింగ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, central locking, two key remotes ఉన్నాయి. కార్ అయితే ఎక్సలెంట్ ఉంది, షోరూమ్ కండిషన్లో ఉంది. Two thousand nine, two thousand twenty nine కాదు, టూ థౌజండ్ థర్టీ వన్ వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది. Single owner, eighty thousand kilometers మాత్రమే తిరిగింది. కార్ అయితే ఎక్సలెంట్ ఉంది, షోరూమ్ లెవెల్లో ఉంది అంటున్నారు. దీని ప్రైస్ వన్ సిక్స్టీ ఫైవ్ అన్నారు, ఫైనల్గా వన్ ఫిఫ్టీ ఎయిట్ అన్నారు. మనమైతే దీని price one lakh fifty three thousand five hundred పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ చెప్పినాం. డన్. ఒక లక్ష యాభై మూడు వేల ఐదు వందల్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి నచ్చితే తీసేసుకోండి. కార్ అయితే షోరూమ్ లెవెల్లో ఉంది. సింగల్ ఓనర్ కార్, ఎనభై వేలు మాత్రమే తిరిగింది. షోరూమ్ సర్వీస్ అంటున్నారు. ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, back dickey, spare parts all okay ఉన్నాయి. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్ కండిషన్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద ప్లే అవుతున్న మన వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ పెట్టండి. అలాగే సెల్ఫ్ డిపాజిట్ ఉంటుంది, థౌజండ్ రూపీస్ చెయ్యండి. ఓనర్ నెంబర్లు తీసుకోండి. మీరు కారు కొనే వరకు నెంబర్లు ఇస్తాం. ఓకేనా? వీడియో వస్తే లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకి ఎనిమిది తొమ్మిది కార్లు పెడతా, లో బడ్జెట్లో, మిడిల్ క్లాస్లో. మా అమ్మ, నాన్న, అక్క, చెల్లెలు కూడా అందరు కార్లు తిరగాలి, తగ్గేదిలే. ఓకేనా? ఇంకా అప్లోడ్ చేసి ఉన్నాయి, చేస్తూనే ఉంటా. కార్ అయితే ఒరిజినల్ ఉంది, స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. ఓకేనా? ఉంటా. Right, best of luck, have nice day.